రెండు రెండు ఐటెంలు అదిరిపోయినాయండి చక్కగా. కాజు మనకి మకానా కోడిగుడ్లు కర్రీ సూపర్ టేస్ట్ ఉంది. అసలు తిండి కొలిది తినాలనిపిస్తుంది గ్రేవీతోటి అదిని. ఇంకా అది తిన్న తర్వాత మనం పప్పుచారు, టమాటా పప్పుచారు వేసుకొని తింటంటే మహా అద్భుతంగా ఉంది, సూపర్గా ఉందండి. అసలు ఫుల్ వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి నేను ఎలా చేశాను ఏంటనేది తప్పకుండా కమెంట్ చేయండి, లైక్ చేయండి. కమెంట్ చేయడము మర్చిపోవద్దు, లైక్ చేయడము మర్చిపోవద్దు. ఆ రెండు చేయడం వల్ల మీరు నాకు ఏంటంటే మనకి వీడియో అనేది కొంచెం రీచ్ అవుతుంది అనమాట, ఎదరికి వెళ్తుంది. మీరు నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్నారు, ఈ రెండు కూడా చేసి ఇంకా ఇంకా సపోర్ట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే కొత్తగా కనుక ఎవరైనా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ అని నొక్కితే నేను పెట్టిన వీడియోస్ మీకు నోటిఫికేషన్ అయ్యి వస్తూ ఉంటాయి. చక్కగా నన్ను సపోర్ట్ చేయండి. Thank you so much.
మా ఈరోజు లంచ్లోకి ఏం చేస్తున్నావు?
ఈరోజు లంచ్లోకి మంచి మంచి వెరైటీ ఐటమ్స్ చేసేస్తున్నానమ్మా. ఏంటంటే ఇంకా టమాటా పప్పుచారు చేస్తున్నా. ఇన్స్టెంట్ సాంబార్ పౌడర్ ఉంది కదా, దాంతో నేను టమాటా చక్కగా చేసి చూపిస్తాను ఎలా చేయాలి ఏంటనేది ప్రాసెస్. ఇంకోటి ఏంటంటే కోడిగుడ్లు మకానా కర్రీ చేస్తున్నాను కాజు వేసి.
అబ్బో అబ్బబ్బో, అదిరిపోయిందిగా.
మంచి ఐటము, రెండు మంచి స్పెషల్ ఐటమ్స్. చక్కగా ఎగ్ మకానా కాజు కర్రీ సూపర్గా ఉంటుంది.
కాజు.
ఇంకా ప్రిపేర్ చేసేస్తున్నాను, స్టార్ట్ అయిపోయింది. ఇక్కడ ఎగ్స్ పెట్టేసాను. ఇదిగో ఆల్రెడీ మనకి ఎగ్స్ చూడు ఎలా ఉడికిపోయినాయి, ఊడిపోయింది కూడా గుళ్ళ.
అవును,
ఇక్కడేమో రైస్ కూడా పెట్టేశాను. ఇంకో పక్కనేమో టమాటా పప్పుచారు, ఇంకా కాజు ఎగ్స్ మకానా కర్రీ రెడీ అయిపోవాలి అంతే.
ఎగ్ మకానా కాజు కర్రీ అంట. స్టార్టా?
స్టార్ట్ అమ్మా. ముందు టమాటా పప్పుచారు చేస్తానే. దానికోసం ఇగో టమాటాలు చూడు, మనం ఇప్పుడు 4-5 దాకా వేస్తున్నాను, 5 టమాటాలు వేస్తున్నాను.
ఓకే.
కొంచెం ఈ సైజు టమాటాలు తీసుకొని, మనకి టమాటా గుజ్జు ఉంటేనే కదా టమాటా పప్పుచారు అవుతుంది మరి, అందుకని వీటిని ఉడకబెట్టి పైన పొట్టు తీయాలన్నమాట. ఇలా నాట్లు పెట్టుకోవాలి, అవి ఈజీగా రావడం కోసం.
ఓకే. సరే.
ఇప్పుడు దీన్ని గ్యాస్ మీద పెట్టేసి ఉడికించేస్తాను. ఇదిగోమ్మా టమాటా పప్పుచారులోకి ఒక 3 పచ్చిమిర్చి ఇలా గుత్తుల కింద కట్ చేసుకోవాలి.
ఓకే.
ఇంకా ఉల్లిపాయలు ఒక 2 చీరికల కింద కట్ చేసుకొని, ఇప్పుడు టమాటాలు ఉడికిస్తున్నాను కదా, ఇవి ఇలా చీరికల కింద కట్ చేసుకుంటే అలా ఉంటాయి. ఇలా 4 ముక్కలు చాలు. ఇంక ఈ 3 ఇలా నాట్లు పెట్టుకుని ఇందులోనే వేసేస్తున్నాను టమాటాలు, వాటితో పాటు ఉడుకుతాయి.
ఓకే. ఇప్పుడేం చేస్తున్నావు అమ్మా?
ఇప్పుడు మకానా కర్రీ, మకానా కాజు కోడిగుడ్ల కర్రీకి టమాటాలు అవి ముచ్చుకులు తీస్తున్నాను అనమాట. ఇలాగా మనం టమాటా ఇగో కొంచెం గ్రేవీ ఇదే కదా మొత్తం గ్రేవీ అంతా.
అవును.
టమాటాలు ఇన్ని, ఒక 4 చిన్న సైజు ఉల్లిపాయలు, వీటిని బాగా సిరికల కింద చేసేసుకుందాం ఫస్ట్.
ఓకే.
పేస్ట్ చేస్తావు ఇప్పుడు?
ఇవి కట్ చేసి పేస్ట్ చేసి అప్పుడు ఇదిగోమ్మా, ముందు మనం టమాటాలు ఉల్లిపాయలు చాలామంది, నేను కూడా చేశాను అంతకుముందు, వేపేసుకొని రెండు కూడా బాగా మంచిగా నూనె ఆయిల్లో మగ్గబెట్టుకొని అప్పుడు పేస్ట్ చేసుకోవచ్చు.
హ్మ్.
కాజు అవి వేసుకొని అవి కూడా ఏపి.
అవును.
కానీ ఇప్పుడు నేను పచ్చివే చేసేస్తున్నా.
హ్మ్.
ఇప్పుడు పచ్చివే పేస్ట్ చేసి దాన్నే బాగా వేపుతాను.
ఓకే.
అర్థమైందా?
హ్మ్.
ఇంకా ఎందుకు డబుల్ ప్రాసెస్ అని చెప్పేసి నేను ఇలాగా ఎంచుకున్నాను అనమాట.
ఓకే.
నేను చాలాసార్లు అలా కూడా చేశాను. మనకి రైస్ ఉడికిపోయిందమ్మా, పక్కకు పెట్టేసుకుందాం.
హ్మ్. హ్మ్. ఇప్పుడేంటమ్మా?
ఇదిగోమ్మా టమాటా ఉల్లిపాయ రెండు కలిపి పేస్ట్ చేసేసుకుంటున్నానే.
హ్మ్.
ఇదిగోమ్మా మనకి టమాటా పేస్ట్ రెడీ అయిపోయింది.
హ్మ్.
ఇక్కడ ఒక పాత్ర పెట్టుకున్నాను చూడు, ఇంకొకటి దాంట్లో ఆయిల్ కూడా వేసాను. ఈ మకానా వేయించుకుందాం ఫస్ట్.
ఓకే.
మనకి టమాటా ఉల్లిపాయ కూడా ఉడికిపోయింది చూడమ్మా.
హ్మ్.
ఇప్పుడు గ్యాస్ బంద్ చేసేస్తున్నాను, కొంచెం చల్లారుతాయి ఈలోగా.
ఓకే. హ్మ్.
ఇదిగోమ్మా మనకి వేగిపోయినాయి చక్కగా.
హ్మ్.
ఇవి క్రిస్పీగా రావాలన్నమాట నోట్లో వేసుకుంటే. అదిగో
హ్మ్.
సౌండ్ వస్తుంది కదా, అదిగో. ఇప్పుడు ఇవి ఇందులో తీసేసుకుంటున్నాను.
ఓకే.
ఇదిగోమ్మా మనకు ఇప్పుడు ఆయిల్ వేసుకున్నాను కదా, కాగింది.
హ్మ్.
ఇప్పుడు అందులో మనం కోడిగుడ్లను ఇలా నాట్లు పెట్టేసుకొని ఇందులో వేసుకోవాలి. నాట్లు పెట్టుకోకపోతే పేలిపోతాయి. కొంచెం పసుపు వేద్దాం వీటి మీద, కొంచెం కలర్ఫుల్గా ఉంటుంది గుడ్డు వేయడం. ఇదిగోమ్మ మనకి వేగిపోయినాయి కదా ఎగ్స్, చక్కగా ఇలా వేపుకుంటే బాగుంటుంది.
హ్మ్.
ఓకే, ఇప్పుడు మనకి ఇందులో కొంచెం ఇగో కాజు, ఇవి ఏమో పేస్ట్కి చేస్తానే, కొన్ని కాజు పేస్ట్ చేస్తే బాగుంటుంది.
హ్మ్. హ్మ్.
ఇగో కొన్ని ఏమో మకానా.
ఓకే.
ఈ రెండు పౌడర్ చేసుకోవాలి. ఇప్పుడు అవి ఏగుతున్నాయి కదా, ఏగిపోయినాయి ఆల్రెడీ అప్పుడే.
హ్మ్.
ఈ పేస్ట్ని ఇగో టమాటా ఉల్లిపాయ పేస్ట్ని ఇందులో వేసేస్తున్నాను.
ఓకే.
ఇందులో కొంచెం అల్లం పేస్ట్ కూడా వేస్తానమ్మా, దాంతోపాటు వేగుతుంది. మనకి వేగాలి కదా బాగా, టమాటా పేస్ట్ ఇది కలిపి బాగా మగ్గాలి. ఇదిగో అల్లం పేస్ట్.
ఓకే. ఒకవేళ విడిగా లేదు అల్లం పేస్ట్ అంటే కనుక ఈ పేస్ట్లోనే అల్లం వెల్లుల్లిపాయ వేసుకొని చేసుకోవచ్చు కదా?
ఆ ఉల్లిపాయలు టమాటాల్లోనే కొంచెం అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసేసుకుని పేస్ట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు అది చక్కగా బాగా ఏగి మనకి ఆయిల్ అన్నది బయటికి రావాలి, అప్పుడు దాకా వేయించుకోవాలి.
ఓకే.
ఇదిగోమ్మ మకానా కాజు ముందు నేను పౌడర్ చేసుకుంటున్నాను, తర్వాత వాటర్ వేసి పేస్ట్ చేసుకుంటాను. ఇదిగోమ్మ ఇలా పౌడర్ చేసుకున్నాను కదా, ఇందులో వాటర్ వేసుకొని మళ్ళీ పేస్ట్ కింద చేసేసుకుందాం. ఇదిగోమ్మా మనకి పేస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ రెండు నేను విడిగా వేసాను కదా, అందులో వేయటం మర్చిపోయాను కాబట్టి ఇలా విడిగా చేశాను. ఇప్పుడు అదే టమాటా ఉల్లిపాయ పేస్ట్లను కొన్ని కాజు కొంచెం మకానా వేసుకొని కూడా పేస్ట్ చేసేసుకోవచ్చు, సరేనా? ఇప్పుడు ఈ పేస్ట్ని కూడా ఇందులో వేసేసుకుంటున్నాను నేను.
ఓకే.
మొత్తం బాగా ఏగుతుంది. ఇగోమ్మ చూసావా ఊడిపోతున్నాయి కదా మనకి. ఇలా ఊడదీసేసుకోవాలి. ఇదిగోమ్మ అన్నీ తీసేసుకున్నాను కదా. ఇవిగో అంటే చల్లారాక తీసుకోవచ్చు, చాలా టైం పట్టేలా ఉందని అలా తీసేసాను. ఇప్పుడైతే దీన్ని బాగా మెత్తగా ఇలా నలిపేసుకోవాలి. ఇదిగోమ్మా ఇలా నలుపుకున్నాను, ఇంకా నలగాలి కానీ అలా ఉంచేస్తున్నానే. తమ్ముడు చాలా ఉంచమ్మా తింటాను నేను, అలా ఉంచు బాగా నలిపేక అన్నాడు, అందుకని అలా ఉంచేస్తున్నాను. ఇప్పుడు ఇందులో ఇదిగో మళ్ళీ పొయ్యి మీద పెట్టేసి ఇందులో ఒక గ్లాసుడు వాటర్ వేసేసి,
అంతేనా?
కొంచెం సాంబార్ పౌడర్ ఒక స్పూన్. ఇలా చూడు, నేను ఇన్స్టెంట్ సాంబార్ పౌడర్ చేశాను కదా, ఈ వీడియో కూడా ఉంది ఫుల్ వీడియో, కాకపోతే చక్కగా చూడండి, చాలా బాగుంటుంది.
అవును.
ఇగో మనకి ఇంకా వేరే చింతపండులో ఏం అవసరం లేదు ఈ పౌడర్తో చేసుకుంటే కనుక. చక్కగా ఇగో ఒక స్పూన్ అలా వేసాను, సరేనా?
ఓకే.
టేస్ట్కి బాగుంటుంది కాబట్టి టమాటా రసం టైప్ అనుకో, కానీ టమాటా పప్పు చారు అట్లా.
ఇవి కొంచెమే చేస్తున్నావా?
ఇది కొంచెమే. మనకి ఏగుతున్నాయి కదమ్మా, ఇంకా ఏగాలి. ఇప్పుడు ఇందులో పసుపు, కారం, ఉప్పు వేస్తున్నానే, దాంతో పాటుగా ఏగుతాయి, మిక్స్ అయ్యి.
ఓకే.
చూడు ఎలా చిందేస్తున్నది అంతా. అలా ఉడికి ఉడికి ఈ టమాటా గుజ్జులు అవి ఇలా ఉడకాలి అంటే పైకి చిందేయటమే పెద్ద పని. ఇది బాగా వేగాలమ్మా.
ఓకే.
ఇప్పుడు మనం ఇక్కడ టమాటా పప్పుచారులను కొంచెం పసుపు, కారం, తగినంత ఉప్పు, ఇలా తగినంత ఉప్పు వేసుకుని బాగా మరిగించుకోవాలి.
ఓకే.
ఇదిగోమ్మా మనకి చూడు ఆయిల్ ఎలా బయటకు వచ్చిందా కదా. ఇప్పుడు బాగా ఏగింది కదా ఇది. ఇదిగో మనకి ఏగింది. ఇప్పుడు ఇందులో వాటర్ వేసుకోవాలి మనం, మళ్ళీ ఉడికించాలి వాటర్ వేసి.
ఓకే.
మనం ఆ పచ్చిదనం అంతా పోయేదాకా ఉడికించి ముందు వేయించుకొని అలాగా తర్వాత ఉడికించుకోవాలి. ఓకేనా? ఇలా కలిపేసుకొని మళ్ళీ దగ్గరికి రావాలి. ఇప్పుడు ఇది ఉడుకుతుంది కదమ్మా, ఇందులో ఒక 4 పచ్చిమిర్చి, కొంచెం కలిమాకు వేసుకుంటే దాంతోపాటుగా ఉడికిపోతుంది మనకి.
ఓకే.
ఉప్పు అది కూడా సరిపోయిందో లేదో ఇప్పుడు చూసుకోవాలి మనం ఉడుకుతున్నప్పుడు. బాగా దగ్గరికి చక్కగా వచ్చేదాకా ఉడికించేద్దామే. ఇదిగోమ్మ ఇక్కడ టమాటా రసం మనకి మరుగుతుంది కదా టమాటా పప్పుచారు. ఇప్పుడు అందులో కొంచెం బెల్లం వేసుకుందాం, అప్పుడే దానికి టేస్ట్. సరేనా? కొంచెం తగినంత. మనకి కూర ఉడికినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి. చూసావా ఎలా పడుతున్నాయి మీద?
అవును.
ఇది దగ్గరకు వచ్చేదాకా డేంజర్, దీంతో దూరంగా ఉండాలి. ఇక్కడ మనకి టమాటా పప్పుచారు కాగిపోయింది. ఇదిగో ఇప్పుడు ఇందులోకి తీసేసుకుంటున్నానే డిష్లోకి.
ఓకే.
ఇక్కడ తాలింపు వేసుకోవడానికి ఆయిల్ పెట్టుకున్నానమ్మా. ఇదిగోమ్మా కొంచెం కొత్తిమీర లాగా వేసుకున్నానే వేడి వేడి దాంట్లో. మనకి ఆ ఫ్లేవర్ దిగి బాగా చాలా బాగుంటుంది.
ఓకే.
సూపర్ స్మెల్ వస్తుంది, మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఇదిగో ఇక్కడ ఆయిల్ కాగిపోయింది, అందులో మనం కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఇంగువ, ఇగో ఎల్లుల్లిపాయ, ఎండుమిర్చి, కలిమాకు. ఇదిగోమ్మ మనకి వేగిపోయింది, బంద్ చేసేస్తున్నా, తాలింపు వేసేసుకుంటున్నా.
ఇదిగో, టమాటా పప్పు చారు రెడీ.
ముంచి తెలుస్తుందండి.
కానీ ఉంది చక్కగా రబ్బ బాగుంటుంది కదా.
బాగుంది.
ఇదిగమ్మా మనకి ఉడుకుతుంది కదా, ఇలా ఉండగా ఇప్పుడు ఇందులో మనం మకానా ఇందులో వేసేసుకోవాలి. ఇంకా ఎగ్స్ ఏ చక్కగా ఈ గ్రేవీలో ఉడుకుతాయి.
ఓకే.
ఇదిగోమ్మా మనకు ఉడుకుతుంది కదా, ఇప్పుడు ఒక 5 నిమిషాలు మనం దించేస్తాం అనిపించుకుని కొంచెం చికెన్ మసాలా పౌడర్ వేసుకోవాలి దానికి తగ్గట్టు, సరేనా?
ఓకే.
సరిపోతుంది మనకి. ఇప్పుడు ఒక్కసారి ఇలా కలిపేసుకుంటే ఇప్పుడు అందులోంచి కొంచెం ఆయిల్ బయటకు వచ్చేదాకా మనం ఉడికించేసుకుందాం ఒక 3 మినిట్స్.
ఓకే.
ఇదిగోమ్మా చూడు మనకి ఆయిల్ అది ఎలా బయటకు వచ్చేసిందో, చక్కగా కూర బాగా రెడీ అయిపోయింది. ఎంత బాగుందో కదా చూడటానికి.
అవును.
ఇంకా మనం గ్యాస్ బంద్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు అందులో లాస్ట్లో పైన కొత్తిమీర అలా చల్లేసుకోవాలి అంతే, ఇంకా సూపర్ ఉంటుంది. ఇదిగోమ్మా వేడి వేడిగా రైస్, ఇంకా కోడిగుడ్లు మకానా జీడిపప్పు కర్రీ, ఇంకా టమాటా పప్పుచారు.
సూపర్.
ఎలా ఉంది?
భలే ఉంది ప్లేటింగ్ అయితే.
సూపర్గా ఉంది. ఇప్పుడు వేడి వేడి రైస్లో తినేద్దాం. ఏ చాలా చాలా బాగుంటుంది.
ఓకే.
చూసావా జీడిపప్పులు అవిని? సూపర్ ఉందమ్మా, చాలా చాలా బాగుంది కూర అయితే. టమాటా ఫ్లేవర్, లైట్ పులుపు, అది కాజు కమ్మదనం, పేస్ట్లో వేసాము మామూలుగా కూడా వేసాము కదా, చాలా బాగుంది.
అవును.
అది కూర హైలైట్, సూపర్ ఉంది. ఇగురు కూర తిన్నాక మనం ఇలా టమాటా పప్పు చారు వేసి తింటే భలే ఉంటుంది. మనం చారు రసం అలాంటివన్నీ వేసుకునే సూపర్గా ఉంటుంది కదమ్మా.
హ్మ్.
టమాటా పప్పు చారు అయితే భలే ఉందమ్మా, అదిరింది. మనకి మఖానా జీడిపప్పు కోడిగుడ్లు కర్రీ సూపర్ ఉంది, పప్పుచారు సూపర్ ఉంది. ఉడికొచ్చేస్తుంది ఆ వేడి వేడి తింటే ఆవిరికి కాబట్టి నాకు చెమటలు చూడు ఎలా కారిపోతున్నాయో.
హ్మ్. నీ ఫేస్‌లోనే తెలుస్తుంది.
దానివల్ల అలాగా ఉక్కపోసేస్తుంది. కానీ చక్కగా ఫ్యాన్ కింద కూర్చొని చక్కగా ఆస్వాదిస్తూ తింటాను, సరేనా?
హ్మ్. ఓకే.
సూపర్ ఉంది.